లాలాపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లను ఇచ్చిన ANR పౌడేషన్. లాలాపేటలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థినులకు ANR పౌడేషన్ చైర్మన్ ఏర్పుల నాగేష్ ఆధ్వర్యంలో పరీక్షా ప్యాడ్లు, వారికి అవసరమైన స్టేషనరీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్షల సమయంలో విద్యార్థులు ఒత్తిడికి గురి కావద్దన్నారు. నేడు మేధావులు, ఉన్నత విలువలు కలిగిన విద్యావంతులు అంతా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారేనని ఆయన తెలిపారు. కార్పొరేట్కు దీటుగా ఫలితాలు సాధించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులను ప్రోత్సహించాలన్న సంకల్పంతో ఫౌండేషన్ నుండి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు నగర వ్యాప్తంగా పది పాఠశాలల్లో పరీక్షా ప్యాడ్లను పంపిణీ చేసినట్లు వివరించారు. మేము కూడా విద్యార్థులమేనని, ఓయూలో చదువుకునే మేము మాకు తోచినంత వేసుకొని ఫౌండేషన్ ద్వారా సాయం చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో school head master Pratap Reddy, foundation ప్రతినిధులు యోగి, శ్రీనివాస్, సందీప్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ANR ఫౌండేషన్స్ ప్రెసిడెంట్ శ్రీ నాగేష్ గారికి లాలాపేట వాసుల తరఫున అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా దగ్గర ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉన్నారో అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క విద్యార్థి దశ నుంచే మరి వారు మాకు హెల్ప్ చేస్తున్నందుకు వారికి దేవుడు ఎల్లవెల్లలా చూడాలి. మరి అట్లనే మన దగ్గర ఉన్నటువంటి మన జిల్లాలో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ANR పౌడేషన్ ఇట్లనే సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మేము ఏఎన్ఆర్ కుటుంబ సభ్యులం. ANR పౌడేషన్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి మెటీరియల్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాడ్స్ కావచ్చు, పూరా ఏదైతే మెటీరియల్ ఉన్నాయో అవన్నీ మేము సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను గవర్నమెంట్ స్కూల్లో నుండే ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్ని. ఉస్మానియాలో నేను ఇప్పుడు సోషాలజీలో చదువుతున్నాము. ఇలాంటివి ఇంకా ఎంతోమందికి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. మీరు ఇంకా ఎక్కడన్నా ఇలాంటివి ఏమన్నా ఉన్నా నాకు వాళ్ళ మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, మా నెంబర్ కూడా ఇస్తాము. ఏదైనా ఉన్నా సార్ తోటి కాంటాక్ట్లో ఉండండి.
పేరు Pratap Reddy, government high school, government girls high school market Lalapet gazetted head మాస్టర్గా మాట్లాడుతున్నా. మాకు ANR పౌడేషన్ వాళ్ళు చాలా సహకార సహకారాలు అందిస్తుంటారు. దాంట్లో భాగంగానే ఈరోజు మా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కు ప్యాడ్స్, కావాల్సిన పెన్స్, పెన్సిల్స్ వాళ్ళకు అందించడం జరిగింది. ఎప్పుడు వాళ్ళకు రుణపడి ఉంటాం, ఎందుకంటే ఇంతమంది పిల్లలకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను నేను. Thank you, thank you very much.
అయితే ఇలాంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇలాంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇప్పటికి ఒక పదిహేను స్కూళ్ళలో డిస్ట్రిబ్యూట్ చేసినాము. ఇంకా వేరే ఇంకేమైనా అవసరాలు ఉన్నా నేను ప్రతాపరెడ్డి సార్తో ఎప్పుడు టచ్లోనే ఉంటాం, కలుస్తూనే ఉన్నాం. వాళ్ళు ఏమైనా ఉన్నా కానీ అవసరాలు ఇంకా మీకు కాకుండా నెక్స్ట్ క్లాస్ ఉన్నారు కదా, టెన్త్ కాబోయే టెన్త్ వాళ్ళకి మీకు ఏమన్నా జూనియర్ కాలేజీలలో ఏమైనా కావాలన్నా, ఫీజు కన్సెషన్ కావాలన్నా, కార్పొరేట్ కాలేజీలో చేయాలన్నా మీరు సార్కు అందుబాటులో ఉండండి, నేను మాట్లాడి చెప్తాను. ఇప్పుడైతే ఈ ప్యాడ్స్, ఈ ఏదైతే పెన్నులు, పెన్సిల్, స్కేలు ఇవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చినాం. మా ANR పౌడేషన్ ఇక్కడ అనాథాశ్రమం మాది కూడా ఉన్నది. ఎక్కడైతే అనాథ పిల్లలు అంటే తల్లిదండ్రులు లేని పిల్లలకి ఎడ్యుకేషను, ఫుడ్, ఎవ్రీథింగ్ మేమే ప్రొవైడ్ చేస్తున్నాం చిన్న పిల్లలకి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.